ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్టైన సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు రౌస్ అవెన్యూ కోర్టులో ఊరట లభించలేదు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో విచారణకు కేజ్రీవాల్ సహకరించడం లేదన్న ఈడీ వాదనను పరిగణలోనికి తీసుకుంది Rouse Avenue court. Delhi CM Arvind Kejriwal కు ఈడీ కస్టడీని పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఇంతకు కేజ్రీవాల్ ఎప్పటి వరకు ఈడీ కస్టడీలో ఉండనున్నారు? ఆ తర్వాత కూడా కేజ్రీవాల్ కస్టడీని మరింత పొడిగించే అవకాశం ఉందా?
మద్యం పాలసీ కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టులో ఊరట దక్కలేదు. Rouse Avenue court Kejriwal ED కస్టడీని పొడిగించింది. 4 రోజులు ఈడీ కస్టడీని పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు ఇవ్వడంతో ఏప్రిల్ 1 వరకు ఈడీ కస్టడీలో ఉండనున్నారు అరవింద్ కేజ్రీవాల్. అయితే కేజ్రీవాల్ కస్టడీని వారం రోజుల పాటు పొడిగించాలని ఈడీ కోరగా 4 రోజులకు మాత్రమే అంగీకారం తెలిపింది రౌస్ అవెన్యూ కోర్టు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో దర్యాప్తునకు కేజ్రీవాల్ సహకరించడం లేదన్న ఈడీ వాదనను పరిగణలోకి తీసుకుంది రౌస్ అవెన్యూ కోర్టు. ఈడీ తరపున additional solicitor general SV Raju, Zoheb Hussain వాదనలు వినిపించారు. లిక్కర్ దర్యాప్తు కేసు కొనసాగుతోందని, అయితే విచారణకు అరవింద్ కేజ్రీవాల్ సహకరించడం లేదని ఈడీ పేర్కొంది. ఈ కేసులో ఇప్పటికే సేకరించిన డేటాను పరిశీలించాల్సి ఉందని, కేజ్రీవాల్ వ్యక్తిగతంగా విచారించాల్సిన అవసరముందని ఈడీ పేర్కొంది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ వాంగ్మూలాలు రికార్డ్ చేయబడ్డాయని పేర్కొన్న ఈడీ, ఈయన ఈ మద్యం కుంభకోణం కేసు నుంచి తప్పించుకునే విధంగా సమాధానాలు చెబుతున్నారని పేర్కొంది. గోవా నుంచి పిలిపించబడిన కొంతమంది వ్యక్తులతో కేజ్రీవాల్ను కలిపి ప్రశ్నించాల్సి ఉందని, ఉద్దేశపూర్వకంగానే కేజ్రీవాల్ విచారణకు సహకరించడం లేదని ఈడీ తెలిపింది. ఓ ముఖ్యమంత్రి కూడా చట్టానికి అతీతులు కాదని ఈడీ పేర్కొంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఈ నెల 21న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన ఈడీ ఈ నెల 28వ తేదీ వరకు కూడా కస్టడీలోకి తీసుకుంది. ఈడీ కస్టడీ గడువు ముగియడం వల్ల రౌస్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్ను హాజరుపరిచింది. కేజ్రీవాల్ కస్టడీ పొడిగించాలని కోరుతూ పిటిషన్ వేసింది. రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ సందర్భంగా తన తరపున తానే వాదనలు వినిపించారు కేజ్రీవాల్. రాజకీయ కుట్రలో భాగంగానే తనను అరెస్ట్ చేశారని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో కొందరు అప్రూవర్లుగా మారుతున్నారని, వారు తమ స్టేట్మెంట్లు మార్చుకోవాలని వారిపై ఒత్తిడి చేస్తున్నారని కేజ్రీవాల్ పేర్కొన్నారు. తన అరెస్టు వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని ఆరోపణలు చేసిన కేజ్రీవాల్ ఈడీ తమకు నచ్చినంత కాలం తనను రిమాండ్లో ఉంచవచ్చని, విచారణకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈడీ విచారణ తర్వాత అసలు మద్యం కుంభకోణం మొదలవుతుందని, ఆమ్ ఆద్మీ పార్టీని అణిచివేయడమే ఈడీ ఉద్దేశమని కేజ్రీవాల్ ఆరోపించారు. తనను కక్షపూరితంగానే అరెస్ట్ చేశారన్న కేజ్రీవాల్ ఏ కోర్టు కూడా తనను దోషిగా నిర్ధారించలేదన్నారు. సీబీఐ 31,000 పేజీలు, ఈడీ 25,000 పేజీలు ఈ విషయానికి సంబంధించి దాఖలు చేసిందని, మీరు వాటిని కలిపి చదివారా అని ప్రశ్నించారు. అసలు తనను ఎందుకు అరెస్ట్ చేశారని, సిట్టింగ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి నలుగురు వ్యక్తులు చేసిన ప్రకటనలు సరిపోతాయా అని కేజ్రీవాల్ ప్రశ్నించారు. ఆమ్ ఆద్మీ పార్టీని అణిచివేయడమే ఈడీ ప్రధాన ఉద్దేశమని కేజ్రీవాల్ తన వాదనల్లో ఆరోపించారు. శరత్ రెడ్డి బీజేపీకి 55 కోట్లు విరాళమిచ్చారని, ఈ దందా సాగుతున్నట్లు తన దగ్గర ఆధారాలు ఉన్నాయని పేర్కొన్న కేజ్రీవాల్ మనీ ట్రయల్ జరిగిందని, శరత్ రెడ్డి అరెస్టు తర్వాత బీజేపీకి 50 కోట్లు విరాళమిచ్చారన్నారు. చాలా స్టేట్మెంట్స్ తర్వాత తాను వ్యతిరేకంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారని, శ్రీనివాసులు రెడ్డి స్టేట్మెంట్ తర్వాత రాఘవ తనకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారన్నారు. ఆ తర్వాతే రాఘవకు బెయిలొచ్చిందని, సిట్టింగ్ సీఎంను అరెస్ట్ చేయడానికి 4 ప్రకటనలు సరిపోతాయా? ఈడీ ఫైల్లో ఉన్న 1,00,000 పేజీలు తమకు అనుకూలంగా ఉన్నా రికార్డుల్లోకి తీసుకురాలేదంటూ వాదనలు వినిపించారు కేజ్రీవాల్. మరోవైపు ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్ భారీ ఊరట లభించింది. ఈడీ అరెస్టు చేసినందున కేజ్రీవాల్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని దాఖలు చేసిన ప్రజాప్రయోజన వ్యాజ్యంపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరిగింది. తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి మన్మోహన్, జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరాతో కూడిన డివిజన్ బెంచ్ సుర్జిత్ సింగ్ యాదవ్ పిటిషన్ను కొట్టివేసింది. జైలు నుంచి ప్రభుత్వం నడపకుండా చూడడానికి న్యాయపరంగా అవకాశాలు లేవన్న హైకోర్టు న్యాయ వ్యవస్థ ముఖ్యమంత్రిని తొలగించే అంశంపై జోక్యం చేసుకోలేదని స్పష్టం చేసింది. delhi liquor policy కుంభకోణంకు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ సీఎం, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఇటీవల ఈడీ అరెస్ట్ చేసింది. ఈడీ కస్టడీకి ఈ నెల 28 వరకు కోర్టు అనుమతి ఇవ్వగా, ఈ నెల 28న కస్టడీ గడువు ముగియడంతో కేజ్రీవాల్ను కోర్టులో హాజరుపరిచింది ఈడీ. కేజ్రీవాల్ కస్టడీని వారం రోజుల పాటు పొడిగించాలని ఈడీ కోరగా 4 రోజులకు మాత్రమే అంగీకారం తెలిపింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో కేజ్రీవాల్ ఏప్రిల్ 1 వరకు ఈడీ కస్టడీలోనే ఉండనున్నారు. అయితే ఈడీ కస్టడీలో ఉన్నప్పటికీ కేజ్రీవాల్ సీఎంగా కొనసాగుతున్నారు. ఈడీ కస్టడీ నుంచే పాలనాపరమైన ఆదేశాలిస్తున్నారు. జైలులో ఉన్న ఢిల్లీ సీఎంగా కేజ్రీవాలే కొనసాగుతారని ఆప్ మంత్రులు, నేతలు చెబుతున్నారు. అయితే ఢిల్లీ ప్రభుత్వం జైలు నుంచి నడవదని Delhi lieutenant governor VK Saxena పేర్కొన్నారు. ఈ సమయంలోనే కేజ్రీవాల్పై ఢిల్లీ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఈడీ అరెస్ట్ చేసిన కారణంగా సీఎం పదవికి కేజ్రీవాల్ అనర్హుడని, ఆయన్ను వెంటనే ఢిల్లీ సీఎం పదవి నుంచి తప్పించాలని సామాజికవేత్త హైకోర్టులో పిల్ దాఖలు చేయగా హైకోర్టు ఆ పిటిషన్ కొట్టివేసింది. దీంతో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పాలనను అందించేందుకు అడ్డంకులు తొలగిపోయాయి.
ఢిల్లీ మద్యం పాలసీ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఈ నెల 28వ తేదీతో ఈడీ కస్టడీ ముగియడంతో ఆయన్ని కోర్టులో హాజరుపరిచిన ఈడీ మరో వారం రోజుల పాటు కస్టడీకి అనుమతించాలని కోరినప్పటికీ కోర్టు 4 రోజుల పాటు కేజ్రీవాల్ కస్టడీని పొడిగించింది.